재 <목소리가> మిత్రులారా మద్యం శాఖలో పనిచేసే పదహైదు వేల మంది ఉద్యోగంలో వాళ్ళ ఈ రోజు భరోసా లేకపోతే పరిస్థితి వచ్చింది రోజు ఈ ఉద్యోగం తీసినప్పుడు ఎలా అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ ఉద్యోగాలు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ద్వారా ఈ ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది వీళ్ళందరూ ఏముండాలంటే మాకు ఉద్యోగం కదా విధంగా భరోసా ఉంటుంది అవుట్ సోర్సింగ్ ద్వారా గవర్నమెంట్ ద్వారా పోతే ఒక నమ్ములు ఉంటుంది ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారేసరికి మద్యం షాపుల్ని ప్రైవేట్ చేస్తున్నాము అది ఒక విధానం తీసుకుని వస్తున్నారు సరే మద్యం పాలసీ ఏం తీసుకుంటే సమయం లేదు ఆ మద్యం సభ సమయం లేదు ఇప్పుడు మీరు కూడా డిమాండ్ ఏంటంటే మా ఉద్యోగాలకు భరోసా కల్పించండి అవుట్ సోర్స్ ద్వారా తీసుకున్న మా ఉద్యోగాలను వేరుసారి కేటాయించి మా ఉద్యోగాలకు మా జీవితాలకు భరోసా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇది ఇది కావండి అన్ని శాతంలో కూడా చేస్తుంది ఎక్కడైనా కూడా ప్రభుత్వం మాత్రమే ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉండకూడదు సోర్సింగ్ కూడా పర్మిషన్ సమానంగా వాళ్ళ హక్కులు ఉంటాయి వాళ్ళ హక్కులను కాపాడాలి అనిపిస్తుంది మేము కూడా పని చేస్తున్నాం ప్రదర్శన కార్మికు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉద్యోగాల భద్రత అనేది ఒక హక్కుగా రావాల్సిన పరిస్థితి ఎంతనే ఉంది ఈ రోజు ప్రభుత్వాలు మారితే ఉద్యోగాల పనులు ఉండకూడదు ఎక్కడ పనిచేసే కూడా ప్రభుత్వ కార్మికునికి ఉద్యోగ భరోసా ఉండాలా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భరోసా ఉంటుంది అలా కాకుండా ఇదో ప్రభుత్వం వస్తే ఒక పాలసీ ఒక ప్రభుత్వం ఏదో పాలసీ ఆ ఉందా ఒక శాశ్వత పాలసీ ఉండాలి నీ మధ్య విధానం నువ్వు మట్టి అమ్ముతావో ప్రభుత్వం ప్రయోజనంతో ఒక అవసరం లేదు కలిగి మాకు ఉద్యోగ పాత్ర కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు మాకు ప్రభుత్వం చేసిన మాకు ప్రైవేట్ పరిస్థితి చేసుకోండి కానీ మా ఉద్యోగం ఒక కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది మేము ఆంధ్రప్రదేశ్ స్టేట్ కార్పొరేషన్ కార్పొరేషన్స్ యూనియన్ తరఫు నుంచి ఈ రోజు శాంతియుతంగా ర్యాలీ చేయడం జరుగుతుంది మేము గత ఐదు సంవత్సరాలుగా మధ్య షాపుల్లో సేల్స్ మ్యాన్లు సూపర్వైజర్లు వాచ్మెన్ గా పని చేస్తున్నాము గవర్నమెంట్ కు ఎంతో సహాయం చేసి మా సహాయ సహకారాలు అందించాము దాదాపు సంవత్సరము రెండు సంవత్సరాల వరకు కరోనా టైంలో కూడా మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఏ టైంకి చెప్తే ఆ టైం ఉదయం ఆరు కానీ ఎనిమిది కానీ మేము షాపులు తెరిచి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము దానికి సహాయ సహకారం అందించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మా వంతు మేము సహాయ సహకారం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మేము నిలబెట్టాము వాళ్ళు చెప్పినటువంటి ఎటువంటి నియమ నిబంధనలు మేము తప్పకుండా అన్నింటినీ ఫాలో చేస్తూ అన్ని దానికు మేము కట్టుబడి ఇప్పటి వరకు మా జాబులు ఉద్యోగం మార్పు పోతాదనే భయం లేకుండా గవర్నమెంట్ మారినా కూడా మా జాబులకు మేము ఎటువంటి హాని కలిగేయలేదు ఆటంకం చేయలేదు ప్రభుత్వం మారిన మా పనులు మేము సక్రమంగా చేసుకుంటూ వస్తున్నాము ఇది ఎందుకు చేస్తున్నామంటే మాకంటూ ఒక లైఫ్ ఉంది మమ్మల్ని నమ్ముకొని మేము పదిహేను వేల మంది తీరులో ఉద్యోగం చేస్తున్నాము మా వెనక పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి మేము ఇప్పుడు గవర్నమెంట్ కొత్త మధ్య పాలసీ చెప్పింది పాలసీ ఏదైనటువంటిది మాకు పెద్ద ఇబ్బంది ఏ దాని గురించి అది గవర్నమెంట్ ఛాబులా ప్రైవేట్ ఛాబులా ఈ టెండర్లు పిలుస్తారనేది మాకు సమస్య కాదు పాలసీ ఏదైనటువంటి పాలసీకి మేము ఉద్యోగ పాలసీ కట్టుబడి ఉంటాము పాలసీకి వ్యతిరేకారులం కాదు మేము మేము చేసిన సేవలో ప్రభుత్వం గుర్తించి మాకంటూ ఒక ఉద్యోగ భద్రత గవర్నమెంట్ సంబంధించి కాంట్రాక్టులు కానీ అవుట్సోర్స్ కానీ మమ్మల్ని చేర్చుకొని మా కుటుంబాలను మమ్మల్ని ఆడుకొని మాకంటూ ఒక ఉద్యోగ కల్పించాలని మేము ఎంతో ఆశగా ఈ రోజు రోజు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తామని శాంతియుతంగా తెలియజేస్తున్నాము మాకు ఎటువంటి అపోహలు లేవు ఎవరి మీద మాకు దేశ లేవు మేము ఏ పార్టీకి అతీతము కాదు మా ఉద్యోగం కోసం మేము స్వచ్ఛందంగా పాల్గొని మేము పోరాటం చేస్తున్నాము దీని గౌరవంగా నేను ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొందరు పవన్ కళ్యాణ్ గారు కానీ మన ఎక్సైజ్ శాఖ మంత్రి వాళ్ళు కొల్లు రవీంద్ర గారు కానీ మనం దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ చేరినటువంటి అందరికీ మా తరఫున పోరాటం చేస్తున్న పదహైదు వేల మంది ఉద్యోగస్తులకు మా మా యూనియన్ కు అధ్యక్షుడు అయినటువంటి రామచంద్రరావు గారు మేరకు మేము చేయడం జరిగింది గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకంటూ ఒక ఉద్యోగం కల్పించి మా జీవితాలను చక్కతిచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మీరు ర్యాలీ చేయడం జరుగుతుంది